నేను చెప్పిన మాట నిజమో కాదో తొందరగా చూడు, టైం లేదు.
మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికిచ్చుచున్నాడు.
దాని అర్థమైందాయా? పరిగెత్తేవాడిని పరిగెత్తనే, హడావుడి పడేవాడిని హడావుడి పడనే. నా దేవుని కనికరం నీ మీదకి వచ్చిందనుకో, వాళ్ళు పరిగెత్తి పరిగెత్తి ముందెళ్ళారు, ఆయన నిన్ను తన అరచేతిలో లేపి వాళ్ళందరికంటే ముందు తీసుకెళ్ళి నిలబెడతాడు. నేను విశ్వాసం ఉంటే గట్టిగా గట్టిగా దేవుని మహిమపరచు. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు పరిగెత్తుతున్నారు, వాళ్ళు పరిగెత్తని పరిగెత్తి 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 చెమటలు కక్కుతున్నారు. ఆయన కృప నీ మీదకి వచ్చిందనుకో, ఆయన నిన్ను అరచేతిలో తీసుకొని వాళ్ళందరూ పరిగెత్తుతూ పరిగెత్తుతూ సగం వెళితే నిన్ను అసలు తీసుకెళ్ళి మెయిన్లో పెడతాడు ఆయన, చేస్తాడు ఆయన. కానీ నమ్మాలిగా. ఆయన ఏం కోరుకుంటున్నాడు తెలుసా? మనం ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాడంటే అది అసలు విషయం. మనం నింపాదిగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలి, రిలాక్స్గా ఉండాలి, విశ్రాంతిలో ఉండాలి అని కోరుకుంటున్నాడు ఆయన. చూడు మరి, నీ పిల్ల కలవరంగా ఉండటం నీకు ఇష్టపడ ఇష్టమా? నీ కుమారుడు నీ కుమార్తె కలవరంలో ఉండటం నీకు ఇష్టమా? నెమ్మదిగా ఉండటం నీకు ఇష్టమా? ఓ తండ్రి, ఓ తల్లి, నువ్వు చెప్పు. ఎస్, పిల్ల కలవరపడితే నువ్వు కలవరానికి గురవుతావు. పిల్ల నెమ్మదిగా పండుకుంటే నువ్వు నెమ్మదిగా ఉంటావు. కానీ నీకంటే ఎన్నో కోట్ల రెట్లు ఎక్కువ ప్రేమ కలిగినోడు ఆయన. కాబట్టి ఇప్పుడు అందరికీ ఏం చెప్తున్నాడు? మీరు ధన్యులయ్యారు, నా విశ్రాంతిలోకి వచ్చారు, విశ్వాసమును బట్టి విశ్రాంతి పొంది నెమ్మదిగా ఉండండి, సంతోషంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, నిబ్బరంగా ఉండండి, మెలకువగా ఉండండి అన్నాడు. ఇక నుంచి ఉంటారా? ఇంకా దడ ఆయాసం పెంచుకుని అట్నే బతుకుతారా? ఇంత చెప్పినా ఇక అదే ఒత్తిడిలో మీరుంటే, ఏడు మొఖాలు వేసుకొని తిరిగితే మీ కర్మ మీదే, నాకు సంబంధం లేదు. లేదన్నయ్య అట్టేం ఉండం అన్నయ్య, ఇక నుంచి మేము సంతోషంగా కళగా ఆనందంగా ప్రశాంతంగా ఉంటాం అన్నయ్య అంటే చేతులు ఎత్తితే సంతోషపడతా. Thank you. Last మాట అన్నాను ఇందాక, మెలకువగా ఉండండి అని. మన ధన్యత ఇంకోటి ఏంటో తెలుసా? నాలుగోది, లాస్ట్ది, ఆ దినమును గూర్చి ఆ దినమును గూర్చి మీకు తెలియకుండుటకు మీరు చీకట్లో ఉన్న వాళ్ళు కారు. ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలువబడిన వారు. ఏదేనో ఈ భూమి మీద జీవించే జీవితమే కాదు, మనకి ఇంకా ఉన్నతమైన జీవితం ఒకటి ఉంది. అది పరలోక జీవితం. అక్కడికి మనల్ని తీసుకొని పోవటానికి ఆయన వచ్చే దినం. ఆ దినము దొంగ వలె మీ మీదికి వచ్చుటకు మీరు చీకట్లో ఉన్నవారు కారు.
మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులునై ఉన్నారు.
మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులై ఉన్నారు గనుక ఆ దినం మీకు తెలుసుద్ది. ఎస్, ఏ దినం ఆ దినం అంటే ఆయన రాకడ దినం. ఈరోజు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మన చేతికి ఇచ్చాడు. ఈ గ్రంథాన్ని అన్యజనులు ఎగతాళి చేశారు. నల్ల పుస్తకమని, నల్లట్ట పుస్తకమని ఎగతాళి చేశారు. సిలువలో మానవ జాతి కోసం ప్రాణం పెట్టిన దేవుణ్ణి మూడు మేకులు ఊడదీసుకోవటం చేతగాని వాడు, తనను తాను కాపాడుకోవటం చేతగాని వాడు అని ఎగతాళి చేశారు. మరియ ఎలాగన్నదో అని ఎగతాళి చేశారు. ఇలాంటి మాటల్లో, అలాంటి వ్యవహారంలో, అలాంటి ఎగతాళిలో ఉన్న వాళ్ళకి తెలిసిద్దా ఇందులో ఏముందో? కారణం, వాళ్ళు చీకట్లో ఉన్నారు. ఒకప్పుడు నీవు నేను అలానే ఉన్నాం, కానీ ఆ చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచాడు మనల్ని. అందుకు ధన్యులం. ఆ వెలుగులోనికి పిలిచి మనందరికీ తన్ను గూర్చి, తన రాకను గూర్చి ముందే ఈ గ్రంథంలో చెప్పాడు. అదే నేను రాత్రి చెప్పింది. మన నాలుగవ ధన్యత ఏమిటంటే, ఇక మీదట ఏం జరుగుతుందో మనకి ముందే తెలుసు. ఎంత విచిత్రం అండి ఇది, మనకు తెలుసు. నిన్న క్రికెట్ అయింది కదా, ఇండియా పాకిస్తాన్ కదా, ఎంతమందికి తెలుసు? షో చేయకుండా నిజంగా చేతులు ఎత్తండి. ఇండియా పాకిస్తాన్ క్రికెట్ గురించి ఎంతమందికి తెలుసు? నిన్న ఏది గెలిచింది? ఇండియా గెలిచింది, రైట్. చూసిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఆడవాళ్ళు ఎక్కువ మంది చూడండి, వీళ్ళు క్రికెట్ ఏం చూస్తారు, సినిమాలు సీరియల్ చూస్తారు. చూసిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఇండియాకి పాకిస్తాన్కి అండి.
నాకు తెలుసు వీడు తిడతాడని చేతులు ఎత్తట్లా మీరు కదా, ఏదో ఒక కౌంటర్ వేస్తాడని. ఒక మాట చెప్తా, అన్న మేము చూడలేదన్నా, ఏం జరిగిందో మాకు తెలియదు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఇంతమంది యథార్థవంతులు ఉన్నారా? దేవునికి మహిమ. ఇప్పుడు మీరు ఆట చూడలా, జయాపజయాలు చూడలా, ఏం జరిగిందో చూడలా, ఎవరు ఎన్ని కొట్టారో చూడలా, కానీ ఫస్ట్ చేతులు ఎత్తారే వాళ్ళు చూశారు. చూసారా? రైట్. నేను న్యూస్ చూస్తాను కాబట్టి ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్లో ఏం జరిగిందో ఒక సన్నివేశం నేను కూడా చూసా. ఎందుకంటే ఈ మధ్య టీవీ చూస్తున్నాను నేను, ఎందుకంటే ఇజ్రాయెల్ యుద్ధం స్టార్ట్ చేసింది కాబట్టి ఆ భూమధ్య భాగంలో జరిగే కదలికలకి ఆయన రాకడికి లింక్ ఉంది కనుక ఖచ్చితంగా నేను చూస్తా. ఎందుకంటే ఇందులో ముందు డిజైనింగ్ పెట్టాడు, అక్కడ ఏమేమి జరుగుతుంది అనేది మొత్తం టోటల్ ప్రోగ్రామింగ్ అంతా ఇందులో పెట్టాడు. ఆ ప్రోగ్రామింగ్ ప్రకారం ఎలా నెరవేరుకుంటా వస్తుందో మనం అబ్జర్వ్ చేసుకోవటమే మన పని. ఇప్పుడు ఆట తెలిసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఒకటి దేవుడు ముందే ఆట చూసేశాడు. రెండు మనం, ఆయన యందు విశ్వాసం ఉంచిన మనం, మనం కూడా ఇప్పుడు ఆట చూసేశాం. కానీ లోకస్తులకు ఆట తెలియదు, ఏం జరగబోతుందో తెలియదు. మనం చెప్పినా ఎన్రో ఎన్రో, కానీ మనకు తెలుసు. ఎందుకంటే ఆటని ముందే చూసిన దేవుడు మనకు రాయించి ఇచ్చాడు. ఎందుకు? నిజంగా ఇందులో ప్రకటన కానీ లేకపోతే, ఇందులో ప్రకటన గ్రంథం కానీ లేకపోతే ఈరోజు భవిష్యత్తును గూర్చి, ఆయన రాక గురించి మనం కలవరంలో బతకాల్సి వచ్చేది. ఈరోజు ఆ కలవరం లేదు. ఆ రాకడ విషయంలో కూడా ప్రశాంతత ఉంది. ఎందుకంటే వరుసగా మనకు తెలుసుగా ఇజ్రాయెల్ చివరికి ఏం చేసిద్దో తెలుసు, అరబ్ కంట్రీస్ చివరికి ఏం చేస్తాయో తెలుసు, అమెరికా ఏ పొజిషన్లో ఉంటుందో తెలుసు, రష్యా. ఇప్పుడు చూడండి మీరు, ఇజ్రాయెల్కు సపోర్టుగా భారత్ వచ్చింది, అమెరికా వచ్చింది, ఇంకా చాలా దేశాలు వచ్చినాయి. ఇజ్రాయెల్కి మేము సపోర్ట్ అని దాదాపు డెబ్భై ఐదు నుంచి ఎనభై దేశాలు వచ్చినాయి.
ఆ గాజాకి అరబ్ దేశాలు కొన్ని సపోర్ట్ వచ్చినాయి. ఇరాన్, సిరియా, లెబనాన్, అలాగే ఖతార్, లిబియా, కొన్ని దేశాలు అరబ్ కంట్రీ అర అరబ్ కంట్రీస్ దానికి సపోర్ట్ వచ్చినాయి. ఇజ్రాయెల్కి దాదాపు డెబ్భై ఐదు నుంచి ఎనభై దేశాలు సపోర్ట్ వచ్చినాయి. కానీ రష్యా మాత్రం రాలేదు చూడండి. ఎందుకు వచ్చింది? ఇజ్రాయెల్ అంటే రష్యాకి పడదు, చచ్చినా పడదు. మేమున్నాం మీ వెంట అన్నారా రష్యన్స్? పుతిన్, రష్యా అధ్యక్షుడు పుతిన్, వ్లాదిమిర్ పుతిన్, ఏం పేరు ఆ పేరు, సరే అన్నాడా? మన మోదీ గారు అన్నాడు, అలాగే జో బైడెన్ అన్నాడు. జో బైడెన్ గారు అయితే వాహనాలు కూడా పంపించాడు. దీపావళి టపాసుల్లాగా ఒక నౌక నిండా పటాకులు పెట్టి పంపించాడు. అన్ని సపోర్ట్ చేసే రష్యా ఎందుకు సపోర్ట్ చేయలా? రష్యాకి ఇజ్రాయిల్ పతనం అవటమే ఇష్టం. రష్యాకి ఇజ్రాయిల్ అంటే పడదు. కాబట్టి ఈ ఈ కక్ష అనేది అంతరంగంలో ఉంది కనుక ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఒక్క మాట కూడా మాట్లాడలా పుతిన్. కావాలంటే చూసుకోండి. అంటే ఇక్కడే బయటపడుతుంది వాడి కడుపులో, వాళ్ళ కడుపులో ఎంత ఉందో. ఎవరి మీద? ఇజ్రాయెల్ మీద. కనుకనే భవిష్యత్తులో మొత్తం కూడగట్టుకొని ఇజ్రాయెల్ మీదకి పోతాడు రష్యా వాడు. ఇవన్నీ ఆట ముందే చూసిన యేసయ్యకు తెలుసు. ఆయన దాసులుగా ఆయన్ని ప్రేమించి హత్తుకున్న తన పరిశుద్ధులకు బయలుపరిచాడు బయలుపరిచాడు. ఇదే కాదు, ఏదైనా చెబుతాడు అందుబాటులో ఉంటే. ఇప్పుడు మనం ఇదేమైద్దో ఇదేమైద్దో ఇదేమో టెన్షన్ పడుతుంటాం కదా, ఆయన ఆట ముందే చూశాడు, మన బతుకు కూడా చూశాడు. అందుకే భక్తులకు వాగ్దానం ఇచ్చాడు, నిండు ముసలితనమందు నీవు మృతి పొంది సమాధికి చేరెదవు, నీ పిల్లల పిల్లలను నువ్వు చూస్తావు, నిశ్చయముగా నీవు దీర్ఘాయువును అనుభవించదవు. ఎన్ని వాగ్దానాలు చేశాడు. ఎట్లా? ముందే చూశాడు. మన బతుకుల గురించి అయినా, మనం ఎవరి గురించి ఆలోచిస్తున్నామో మై వాళ్ళ బతుకుల గురించి అయినా, మనం ఎవరి కోసం ప్రార్థనలు చేస్తున్నామో వాళ్ళ పరిస్థితుల గురించి అయినా నువ్వు కాస్త ఆయనకు అందుబాటులో ఉంటే ఆయన చెబుతాడు, ప్రభా నా బిడ్డ పరిస్థితి ఏంది తండ్రి అయ్యా అన్నావు అనుకు నువ్వు, ఆయన హలో ప్రభా ఏమైంది తండ్రి, ఏం టెన్షన్ పడద్దు, అంతా నీకు అనుకూలంగానే జరిగింది. వ్యతిరేకంగా జరిగినా అది సహా నీకు అనుకూలంగానే మారిద్ది. అదంతే.
యోసేపు వాళ్ళ అమ్మ ప్లేస్లో మనం ఉన్నాం అనుకో, యోసేపు అన్నల చేత శత్రుత్వం కావాలని కోరుకుంటామా, వద్దని కోరుకుంటామా? మనం ఏమని ప్రార్థన చేస్తాం? నా బిడ్డ వాళ్ళ అన్నలతో అనుబంధంగా ఉండాలయ్యా, వాళ్ళ మధ్య ప్రేమ వర్ధిల్లాలి ప్రభువా, వాళ్ళ గొడవ రాకూడదయ్యా అని ప్రార్థన చేస్తాం. యోసేపు వెళ్ళిన ప్రయాణం మొత్తం ఒకవేళ యోసేపు తల్లిగా మనం ఉంటే ప్రతి ఘట్టంలో వద్దు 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 దేవా, ఈ శ్రమ నా బిడ్డ తట్టుకోలేడు, ఈ బాధ తట్టుకోలేడు, ఈ నింద భరించలేడు, ఈ జైల్లో యాతన అనుభవించలేడు, వద్దు తండ్రో అని ఏడుచుకొని గందరగోళం చేసి ఏసైనా అల్లాడిచ్చేవాళ్ళం. అవునా? ఆయన ఇప్పుడు ఏం చెప్పాలి? ఒకవేళ మనం ఆ ప్రార్థన చేస్తే ఇవన్నీ వద్దు అంటే నువ్వేమంటున్నావు తెలుసా? నా బిడ్డకి సింహాసనం వద్దంటున్నావు నువ్వు. నా బిడ్డ అనేకులకు ఆశీర్వాద కారణంగా మారొద్దు అంటున్నావే పిచ్చిదానా, పిచ్చి తల్లి. అదేంటి ప్రభా? మరి అదే ఈ ముళ్ళ బాటలో నుంచి ప్రయాణం చేసి చేస్తేనే ఆ సింహాసనం ఎక్కగలుగుతాడు, సింహాసనం ఎక్కగలుగుతాడు. నీ బిడ్డల కష్టాలను బట్టి నువ్వు కలత చెందుతుండొచ్చు. నీ భర్త కష్టాలు, భార్య కష్టాలు, పిల్లల కష్టాలు, తల్లిదండ్రుల కష్టాలు, వీటిని బట్టి నువ్వు కృంగిపోతున్నావో దాని అంతమేమో నీకు తెలుసా? ఆట ముందే చూసిన దేవుడికి తెలుసు.